Gay reduce ब göz aunque encum बते प्यारा, ब czego od say?

కొమరపూడికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు గారు విష్ణు గారు అదేవిధంగా రమణమ్మ గారు మిగతా పెద్దలందరూ కూడా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది వారందరూ కూడా సాధారణంగా ఆహ్వానం మలుగుతూ అటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు ఇవన్నీ చూసి ఆకర్షితులే అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఎందుకంటే వారందరూ కూడా తెలుసు గతంలో ఏమీ జరగకుండా గత పాలనలో ఈ రాష్ట్రం సర్వనాశం అయిపోయింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా టెంకాయలు కొట్టడం తప్పితే ఏ పని చేసినా పాపాను పోల అదేవిధంగా ఈరోజు ఆ రోడ్లు కానీ మిగతా కార్యక్రమాలు కానీ అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కానీ అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా పోయి మీ సమస్య ఏందని అనడం వీటన్నిటి పట్ల ఆకర్షితులే ఈరోజు అటు వెంకటేశ్వరలు గారు మిగతా వారు అందరూ కూడా ఈరోజు పార్టీలో చేయడం జరిగింది సంతోషంగా ఉంది అదేవిధంగా ముందు నుంచి పార్టీలో కష్టపడిన వారికి ఈరోజు వచ్చేవారికి అందరికీ ఎక్కడ గౌరవం తగ్గకుండా అన్ని విధాల నెల్లూరు రోరల్ నియోజకవర్గం ప్రజల సంక్షేమం క్షేమం అభివృద్ధి అజెండాగా అందరిని కలుపుకొని పనిచేస్తాను మీ ద్వారా ప్రజలందరూ కూడా లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన నెల్లూరు నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యా స్ప్రైట్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు మా వద్ద లగ్జరీ సోఫా రెక్లైనర్స్ సోఫా సోఫా మరియు బాలాషా టేక్ తో చేయబడిన మంచాలు డైనింగ్ టేబుల్స్ సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును సంప్రదించండి లూక్స్ ఫర్నిచర్స్ డాక్టర్ దివ్యాస్ ఫ్రైడ్ ఆపోజిట్ జగదీష్ నగర్ థాట్ స్ట్రీట్ చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నెల్లూరు ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ డబల్ టూ ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ నైన్ జీరో ఫైవ్ సిక్స్ డబల్ వన్ డబల్ త్రీ నైన్ జీరో ఫైవ్ నైన్ త్రీ 73399